ఆ, దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి?
జోగులాంబ గద్వాల జిల్లా మానపాడు మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆయిల్ ఫామ్ ఆధ్వర్యంలో గద్వాల జిల్లా ఉద్యానవన శాఖ మరియు Telangana oil fed P A C S oil farm సాగుపై రైతులకు అవగాహన సదస్సు సమావేశం ఏర్పాటు చేశారు. Single window chairman Sridhar Reddy, సహకార సంఘం అధికారి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయిల్ షెడ్ ఎండి శివనాగిరెడ్డి మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ సాగుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ పెట్టి రైతులకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ శివ నాగిరెడ్డి, ఉద్యానవన శాఖ అధికారి M A Akbar, market yard chairman Doddappa Rajasekhar పాల్గొనడం జరిగింది.
మొక్కలు ఇస్తారు, మీకు చెప్పారు. ఇరవై రూపాయలకు కట్టించుకొని ఒక మొక్క మీకు ఇచ్చేస్తారు. ఎకరాలు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలకి ఇస్తాం మొక్కలు. డ్రిప్ సౌకర్యం కూడా దీనిలో ఉన్నది. మీ యొక్క సామాజిక వర్గీకరణను బట్టి మీకు డ్రిప్ కాస్త వస్తుంది మీకు. ఇంకో విషయం ఏంటంటే పంట తీసే క్రమంలో దీంట్లో మనకు డ్యామేజ్ చేయగలిగే ఒక పురుగు రాదు, మనకు డ్యామేజ్ చేయగలిగే ఒక రోగం లేదు దీనికి. కోతులు బెడద అసలు లేదు, పోనీ అడవి పందులు బెడద ఇంకోటి లేదు. తర్వాత మేనేజ్మెంట్ చాలా తక్కువ. మాటి మాటికి మనం ఫర్టిలైజర్ వేయటం, మాటి మాటికి పురుగు మందు చల్లటం, మాటి మాటికి గడ్డి తీయటం అనేది ఏం లేదు దీంట్లో. ఇన్ని ఏదైతే మేలుకలు ఉన్నాయో చాలా తక్కువ ఉన్నాయి దీంట్లో. రెండే రెండు జాగ్రత్తలు మనం పడాల్సింది ఏంటంటే క్రమము తప్పకుండా మనం ఇచ్చేటువంటి డ్రిప్ లైన్ ఏదైతే ఉందో తద్వారా దాంట్లో నీళ్లు ప్రవా ప్రసరణ జరుగుతుందా లేదా చూసుకోవాలి. అంటే ఆ డ్రిప్ డ్రిప్పర్స్ కానీ జెట్స్ ఏదైతే ఉంటాయో ఆ జెట్ నుంచి నీళ్లు వస్తున్నాయా లేవా అనేది ఒకసారి మంచిది. మూడు ఇది కష్టమైన.